కారగొండకు, అదేవిధంగా కల్వకుర్తి వెల్దండకు అందరికి కూడా, అందరి రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడికి మహిళలు రావడం, మహిళా రైతులు రావడం చాలా నేను నిజంగా ఆనందపడుతున్నా. ఫస్ట్ టైం నేను రైతులను, రైతులంటే మగవాళ్ళే ఉంటారు, అందరూ కూడా పురుషులే ఉంటారు, మా తమ్ముళ్ళు అన్నలే ఉంటారు అనుకున్నాను. కానీ మీరు కూడా ముందుకు వచ్చి బాధ్యత తీసుకొని ఈ పంటలు పండిస్తున్నారంటే నేను నాకు సంతోషం. ఎందుకంటే మంచి పంటలు వస్తాయని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. ఎక్కడ వృధా కాకుండా, నష్టం లేకుండా ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. గతంలో ఎప్పుడు కూడా ఇచ్చిన ఇప్పటివరకు డిపిఏ గారు చెప్పినారు, ఏం చెప్పారు? నలభై శాతం సబ్సిడీతో ఇచ్చినారని. నేను కూడా చూస్తున్న సబ్సిడీ అంటే ఏంటిదంటే ఎంత కొంత ఒక్క శాతమైనా డబ్బులు కట్టించుకునే వాళ్ళు, ఫ్రీగా బియ్యం ఇస్తున్నా ఒక్క రూపాయి అయినా తీసుకుంటునే వాళ్ళు, రెండు రూపాయలకు బియ్యం కిలో బియ్యం అనేది. ఇప్పుడు అలా కాకుండా ఇక్కడ ఫ్రీగా మొత్తము ప్రతి ఎకరాకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరాకే ఇస్తున్నారు మొదటగా. మరి ఆరు సంవత్సరాలకు ఒకసారికి ఆరు సీజన్స్ మరి పంటలు పండించుకోవడానికి ఈ విధంగా ఇది ఒక స్కీము మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినది. మరి ఖచ్చితంగా ఈ రైతులు మంచి పంటలు పండించుకోవాలి. పంటలు పండించుకోవాలంటే నీళ్లు కావాలి, పని చేసుకోగలగాలి, వర్షం కూడా టైంకి రావాలి. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా వర్షాలు కూడా వచ్చినాయి మనకు, ఈ కాలువల ద్వారా నీళ్లు కూడా వచ్చినాయి. ఖచ్చితంగా మంచి పంటలు పండిస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. ఈ కుటుంబాలందరూ కూడా, ప్రతి కుటుంబం కూడా ధనికంగా అంటే ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మరి ప్రభుత్వం కూడా పూర్తి సహకారం అందిస్తుంది. ఇక్కడ స్ప్రే చేయడానికి ఏదైనా దోమలు, దోమకాటుకు అట్లాంటివి ఏమైనా ఇబ్బంది పడ్డా కూడా ఫ్రీగా సప్లై చేస్తామని చెప్పి చెప్పినారు. ఇంకా కొంత పెస్టిసైడ్స్ కూడా ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి ఇది విత్తనాలు మీరు పండించినటువంటి